హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను లంచ్లోకి చేసినటువంటి దోసకాయ పప్పు మరియు దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు. ఈ స్టైల్లో దోసకాయ పప్పు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా దొండకాయ ఫ్రైకి ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే పోపు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకొని ఫ్రై అయ్యాక వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి దొండకాయ ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పక్కన ఇంకో ప్యాన్లో నేను దోసకాయ పప్పు కోసం చేస్తున్నానండి. ప్యాన్ వేసుకుని ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి కూడా వేసి కరివేపాకు వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. పప్పులోకి వెల్లుల్లి వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అందుకే వెల్లుల్లి వీలైనంత ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇక్కడ మరీ ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుందండి ఉల్లిగడ్డలు. నేను దోసకాయల్ని కట్ చేసేటప్పుడు అందులో ఉన్న గింజల్ని తీసేస్తాను. ఇష్టమయ్యే ఎవరు నచ్చితే కనుక వేసుకోవచ్చు అలాగే డైరెక్ట్గా. మా ఇంట్లో ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి నేను అందులో ఉన్న గింజలు తీసేసాను. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నటువంటి దోసకాయని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఈ విధంగా ఉల్లిగడ్డలు మగ్గితే సరిపోతుందండి. మరీ బ్ర గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదు. ఈ టైంలో మనం దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు. దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. చాలా తొందరగానే మగ్గిపోతుంది దోసకాయ ముక్కలు కూడా, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు పక్కనే దొండకాయ ఫ్రైకి పెట్టాం కదా, చూసారు కదా దొండకాయలు మంచిగా వేగిపోతున్నాయండి. ఇది ఇంకా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మనం ఇందులో కావాల్సినటువంటి ఉప్పు, కారం, పసుపు వేసేసి బాగా ఫ్రై చేసినేస్తే కర్రీ అయిపోతున్నట్టే, ఫ్రై కూడా అయిపోయినట్టే. ఇప్పుడు పక్కనే ఉన్న దోసకాయ ముక్కలు కూడా చూడండి చాలా మగ్గ మగ్గిపోయాయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు టమాటాలని తీసుకున్నాను. ఆ రెండు టమాటాలని కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసిన తర్వాత ఇందులోనే పప్పుకు సరిపడా ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేగేంత వరకు మూత పెట్టి వేగనివ్వాలండి, చక్కగా కలిపేసి. కొంతమంది కుక్కర్లోనే దోసకాయ ముక్కలు టమాటాల పప్పుతో పాటు వేసేసి ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికించిన తర్వాత కూడా పోపు పెట్టుకుంటారండి. ఆ ఆ మెథడ్లో కన్నా ఇలా చేస్తే దోసకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో ముక్కలు తగులుకుంటూ బాగుంటుంది. అలా చేసినట్లయితే దోసకాయ ముక్కలన్నీ స్మాష్ అయిపోతాయి. ఇలా చేస్తే ఏంటంటే కొంచెము పలుకులు పలుకులుగా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దొండకాయ ఫ్రైకి వస్తే ఇప్పుడు ఇందులో మనము సాల్ట్ వేసుకున్నాం కదండి. సాల్ట్ వేసుకొని కూరకు సరిపడిన ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసేస్తే రెండు నిమిషాల్లో కర్రీ రెడీ. ఫ్రై అయితే అయిపోయిందండి. ఇది పక్కనే దోసకాయ ముక్కలు వేసిన టమాటాలు కూడా చక్కగా మగ్గాయి కాబట్టి ఇందులోనే పప్పుకు సరిపడా చింతపండు రసం, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు రసాన్ని తీసానండి. అది కూడా యాడ్ చేసుకొని ఇది కొంచెము ఇలా వేగుతున్నప్పుడు అందులో ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పప్పులో ఏమీ యాడ్ చేయలేదండి. ఉట్టి కందిపప్పుని నేను ఉడకబెట్టుకున్నాను. ఆ పప్పుని ఇందులో యాడ్ చేసేసాను. కర్రీకి సరిపడా ఇప్పుడు కర్రీ ఎలా కావాలి మనకు పప్పు, కొంతమందికి లూజ్కి ఇష్టం, కొంతమందికి టైట్కి ఇష్టం. ఇక్కడ మా ఇంట్లో ఈ విధంగా ఈ కన్సిస్టెంట్లో తింటారు కాబట్టి నేను అలా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, పప్పు మంచిగా అయిపోతుంది. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే పప్పుకి ఫైనల్లో ఫైనల్గా మనము ఆయిల్లో కారం వేసి పోపు వేసుకున్నాం అనుకోండి, పప్పు కలర్ఫుల్గా ఉంటుందండి. ఇలా కొంచెం ఆయిల్ తీసుకుని అందులో కొంచెం కారం వేసుకొని కారాన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మరీ ఫ్రై చేయొద్దు, మాడిపోతుందండి నల్లగా. వెంటనే కారం వేసిన వెంటనే మనం తీసి పప్పులో వేసుకోవాలి. హోటల్ స్టైల్లో పప్పు ఎర్రగా కనబడుతుందండి ఇలా చేస్తే. అంతే అండి, చాలా సింపుల్గా దోసకాయ పప్పు కూర అయితే రెడీ. ఈరోజు నేను ఇలా దొండకాయ ఫ్రై, దోసకాయ పప్పు చేశానండి. Thank you for watching.